హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ములక్కాడ పప్పుచారు ఎలా రెడీ చేయాలో తెలుసుకుందాం. ముందుగా కందిపప్పును నీట్గా కడుక్కొని ఈ విధంగా కొంచెం వాటర్ వేసుకొని అందులో కొంచెం ఆయిల్, కొంచెం పసుపు వేసుకొని ఉడికించుకోండి. ఒక 4 విజిల్స్ రావాలి. 4 విజిల్స్ వస్తే మనకి కందిపప్పు అనేది కంప్లీట్గా ఉడికిపోతుంది. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ని క్యాప్ సరిగ్గా పెట్టుకొని 4 విజిల్స్ వచ్చే వరకు ఉంచండి. అదేవిధంగా మనకి పప్పుచారుకి కొంచెం చింతపండు కూడా నానబెట్టుకోండి. ఈ ప్రాసెస్ అంతా అయ్యేలోపు కొంచెం మనకి చింతపండు అనేది నానుతుంది మంచిగా. చూడండి, పప్పు అనేది ఈ విధంగా ఉడకాలి. 4 విజిల్స్ వస్తే ఈ విధంగా ఉడుకుతుంది. ఉడికిన పప్పుని ఒక దాంట్లోకి తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 4 టేబుల్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకోండి. తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని యాడ్ చేయండి. ఆనియన్ మంచి గోలిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేయండి. మనము ములక్కాడ పప్పుచారు కాబట్టి ములక్కాడల్ని ముందుగానే తొక్క తీసి నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆనియన్ గోలిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి మంచి గోలిన తర్వాత ఇందాక చెప్పా కదా నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి ములక్కాడలని, అవి ఇందులో యాడ్ చేసుకోండి. ములక్కాడలు కూడా కొంచెం గోలిన తర్వాత ఒక 2 టమాటాలని ఇందులో యాడ్ చేసుకోండి కట్ చేసుకొని. ఇంకా మీ దగ్గర ఏవైనా వెజిటేబుల్స్, క్యారెట్ అలాంటివి ఉంటే దోసకాయ, క్యారెట్ లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. టమాటా ములక్కాడలు కొంచెం గోలిన తర్వాత కొంచెం పసుపు, మనకి పప్పుచారుకి ఎంతైతే సరిపోతుందో అంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందాక పప్పును మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పప్పును ఇందులో యాడ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి ఆ మిశ్రమాన్ని మొత్తాన్ని కలుపుకొని చింతపండు మనం ఇందాక నానబెట్టుకోవడానికి చెప్పా కదా పక్కన పెట్టుకోవాలని, అది ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేసరికి మంచిగా నానుతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చింతపండు గుజ్జుని ఇందులో యాడ్ చేసుకోవాలి. మనం ఎంతైతే పులుపు తినడానికి సరిపోతుందో అంత పులుపును యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చింతపండు రసాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి.
చింతపండు రసం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టుకోండి. చారు అనేది మంచిగా మరగాలి మనకి, అప్పుడైతేనే టేస్ట్ బాగుంటుంది. ఒక 10 మినిట్స్ అట్లా మరగనివ్వండి. ఈ విధంగా మంచిగా మరిగిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది చారు. చిక్కబడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, టేస్టీ టేస్టీ ములక్కాడ పప్పుచారు రెడీ.